నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ రాజు. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు పల్నాడు జిల్లా, కొత్తగా ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో రెండవ సంవత్సరం మన ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా మరి మన జిల్లాకి సుపరిచితులు, అంతకుముందు మన జిల్లా పరిపాలనాధికారిగా చేసిపోయినటువంటి అరుణ్ కుమార్ గారు మన కలెక్టర్గా రావడం, వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మనం ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఎంతో శుభ పరిణామం ఇది. ఆదివాసీ గిరిజన దినోత్సవానికి ఇచ్చేసినటువంటి మరి వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, వివిధ ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులు, అదే రకంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మన గిరిజన సోదరి సోదరుమణులు, విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా ఈరోజు ప్రపంచంలో మరి అందరికంటే అన్ని రకాలుగా అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి ఈ గిరిజనులు మరి భారతదేశ వ్యాప్తంగా చూసినట్లయితే మరి 700కి పైన గిరిజన జాతులు, అదే రకంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే వేలల్లో ఉన్నటువంటి ఈ షెడ్యూల్ ట్రైబ్స్ సంబంధించినటువంటి జాతులు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మన గిరిజనులు ఎక్కువైతే ఏదైతే మన్యం జిల్లా తర్వాత, ఈ రాష్ట్రంలో మన్యం జిల్లా తర్వాత మన రెండో జిల్లాగా అత్యధిక జనాభా ఉన్నటువంటి గిరిజనులు జనాభా ఉన్నటువంటి పల్నాడు జిల్లాలో మన యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అన్ని రంగాల్లో ఈరోజు కూడా వెనకబడినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మరి గతంలో ఏదైతే 80 దశకంలో ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజన జాతులను ఎవరు గుర్తించినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకులు మరి మాకు ఒక డే కావాలి, మేము మా సమస్యలు చెప్పుకోవడానికి మాకు ఒక డే కావాలి, ఒక రోజు కావాలి అని చెప్పి మరి ఐక్యరాజ్య సమితి కోరినప్పుడు 94లో, అంతకుముందు కోరినప్పుడు 94లో ఈ యొక్క అంతర్జాతీయ గిరిజన దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఆగస్టు 9వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం గిరిజనుల యొక్క సమస్యలు ప్రభుత్వం ఆధ్వర్యంలో జరపాలి అని చెప్పి కొన్నాళ్ళ పాటు ప్రభుత్వం గుర్తించలేదు. ప్రజా సంఘాలుగా లేదంటే గిరిజన సంఘాలుగా వాళ్ళ యొక్క సంఘాల ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉండేవాళ్ళు. కానీ తర్వాత అఫీషియల్గా దీన్ని భారత ప్రభుత్వం అలాగే అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి మరి వివిధ జిల్లాల్లో అలాగే రాష్ట్రంలో కూడా అఫీషియల్ గవర్నమెంట్ ప్రోగ్రాంగా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేసినప్పుడు దాన్ని అంగీకరించడం జరిగింది. ఆ రోజు నుంచి మరి ఈరోజు ప్రతి జిల్లాల్లో అఫీషియల్ గారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి వివిధ సంఘాలు నాయకులు, రాజకీయ నాయకులు కూడా పిలిచి వారి యొక్క సమస్యల మీద అధ్యయనం చేయడానికి మరి ఒక డే అనేది మనకు ముఖ్యమైనటువంటి రోజుగా భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మాచర్ల, వినుకొండ, గురజాల ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉన్నారో ఎరుకుల, యానాది, చెంచు, లంబాడి ఈ జాతులకు సంబంధించినటువంటి ఇప్పటికే మరి గ్రామీణ ప్రాంతంలో తాగడానికి మంచినీళ్ళు కానీ లేదంటే ఫారెస్ట్ భూములు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మరి ఎప్పటి నుంచో చేసుకున్నటువంటి వారికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ, లేదంటే చదువుకు సంబంధించినటువంటి పిల్లలకి ఇంకా పూర్తిగా చదువు అందనటువంటి పరిస్థితి కానీ, లేదంటే అగ్రకులాల దాడులకి గురైనటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ సమస్యలతో చాలా ముఖ్యమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులకు సంబంధించినటువంటి రెండు భాగాలుగా చూసినట్లయితే ఏజెన్సీ ప్రాంతం, మైదాన ప్రాంతంగా విభజించబడింది. మనం ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఈ నాలుగు తెగలకు సంబంధించినటువంటి విషయాల్లో మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏజెన్సీ ప్రాంతం 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీల సమస్యలు సపరేట్గా ఉంటాయి. రాజకీయ ప్రాధాన్యత కూడా మైదాన ప్రాంతంలో మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు, ఎమ్మెల్సీలు కానీ మా యొక్క ప్రాధాన్యత ఇక్కడ లేదు. రాబోయే కాలంలో ఎన్ని విషయాల్ని అధ్యయనం చేసిన తర్వాత రాబోయే 29లో జరగబోయే ఎన్నికలకు ముందే మరి పునర్విభజన జరిగినట్లయితే నియోజకవర్గ పునర్విభజనలో మనకు ఇక్కడ పల్నాడులో కంపల్సరీగా ఒక నియోజకవర్గం వస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. అందుకని మనకు మంచి అంతకుముందు కలెక్టర్ గారు కూడా మంచి ఎస్టీలు అంటే బాగా అభిమానించేవాడు. ఇప్పుడు ఈ కలెక్టర్ గారు కూడా ముఖ్యంగా మన జిల్లాలో మరి గురజాలలో కానీ నర్సాపేటలో కానీ ఆర్డీఓ చేసిపోయారు. ప్రతి ఒక్క గ్రామం గురించి కానీ మండలాల గురించి పూర్తి అవగాహన ఉంది. గిరిజనులకు సంబంధించి వారి యొక్క ఆధ్వర్యంలో మరి రాబోయే కాలంలో అన్ని విషయాల్లో విద్యార్థులకు కానీ, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క రైతులు కానీ ప్రతి ఒక్క విషయంలో వారు చొరవ తీసుకొని మనకు ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి సమస్యలో స్పందించి అన్ని పరిష్కారం కావడానికి వారు ముందు చొరవ చూపుతారని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటూ మరి ఈ గిరిజన దినోత్సవాన్ని రాబోయే కాలంలో కూడా ఎంతో ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే సార్. తదుపరి.